రాజకీయాలకు అతీతంగా కూటమి ప్రభుత్వం చేపట్టిన మెగా పేరెంట్స్ మీటింగ్ విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మధ్య విద్యారంగంలో భాగస్వాములు కావటానికి ప్రభుత్వం చేపట్టిన గొప్ప కార్యక్రమం మెగా పేరెంట్స్ మీటింగ్ అని, దీనికి సంబంధించి శిక్షణ తరగతులు మంగళవారం ప్రారంభించామని, రెండు రోజుల పాటు తరగతులు నిర్వహిస్తామని ఎంఈఓ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు.
Irrespective of class only group తీసుకొని ఆ గ్రూప్ ని టీచర్ డివైడ్ చేసుకోవడం ద్వారా ఇప్పుడు ఆ అట్లా డివైడ్ చేసుకున్నప్పుడు గ్రూప్ వన్ లో ఉన్న విద్యార్థులకు మాత్రమే మనం ఈ యాక్టివిటీస్ అందిస్తాము. డివైడ్ చేసిన గ్రూప్ వన్ విద్యార్థులకి వన్ అవర్ లో మనము ఏమేమి చెప్పాలి అనేది ఇక్కడ మనం ఈ రోజు ఇప్పుడు తెలుసుకున్నాము. నెక్స్ట్ గ్రూప్ టూ విద్యార్థులు, అంటే గ్రూప్ టూ విద్యార్థులు ఎవరెవరు ఉంటారు? ప్రధాన స్థాయి, వా- వాళ్ళకి యాక్టివిటీస్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం అక్షర స్థాయి, ప్రారంభ స్థాయి వాళ్ళకు మైండ్ మ్యాప్ అంటే అక్షరాలతో చెప్పినాము. వర్ణమాల అంటే ఆ, ఏ విధంగా వర్ణమాల తలకట్టు దీర్ఘాల గుణింతలు ఏ విధంగా వస్తాయని చెప్పినాము. అదే ఆ స్థాయికి వచ్చేప్పుడు యాక్టివిటీస్ డిఫరెంట్ గా ఉంటుంది. మనం నెక్స్ట్ అది తెలుసుకుందాం.
ఈ నెల ఏడవ తేదీన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది ప్రతి ఒక్క పాఠశాలలో, మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ప్రభుత్వము ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వీరి మధ్య సత్సంబంధాలు నెలకొల్పి విద్యారంగంలో వారి యొక్క భాగస్వామ్యాన్ని పెంచి అందరూ కూడా బాగా యాక్టివ్గా పాఠశాల కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు అతీతంగా ఇటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మన మండలంలో ఉన్నటువంటి నూట ముప్పై తొమ్మిది పాఠశాలలో కూడా ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది.